ఏమంటారంటే మీ పైనున్న నాయకుల్ని దుఃఖించబాకండి అన్నాడు. వాళ్ళు దుఃఖపడితే ఏమైందంటే మనకి శాపమైద్ది అన్నాడు. అంటే మన గురించి కాదు కానీ వాక్యాన్ని బట్టి చెబుతున్నా. యూట్యూబ్, ఫేస్బుక్ చూసే వాళ్ళైనా, ఈ మైక్ శబ్దం ద్వారా గిన్నె వాళ్ళు ఎవరైనా కానీ మనం ఏం కలిగి ఉండాలి అంటే ఎవరికి ఇచ్చే విలువ వాళ్ళకి ఇవ్వాలి. అంతేనా? దేవుడుకు స్థానం తర్వాత ఎవరు? సేవకుడు స్థానం. ఎవరు స్థానం చెప్పండి? దేవుడు ఎవరితో మాట్లాడాడు? జనంతో మాట్లాడాడు? మోషేతో మాట్లాడాడా? ఎవరే భయ సమాధానం బోలో. హల్లెలూయా. ఎవరితో మాట్లాడాడు? మోషేతో మాట్లాడు. మోషా నేను ఉండవాడును అనువాడును. మోషా నేను ఉండవాడును అనువాడును. ఈ ప్రజలను తీసుకొని నువ్వు బయలుదేరి వెళ్ళిపో, నేను పాలు తేనెల దేశాన్ని ఇల్లుకి నేను ఇస్తాను. అందరూ సభలు కొడదాం. హల్లెలూయా. సేవకుడు ప్రార్థన ఏరుకుంటుంది, విశ్వాసి ప్రార్థన ఏరుకుంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సేవకుడు తర్వాత విశ్వాసి ప్రార్థన మెట్టు. హల్లెలూయా. బైబిల్ ఏం చెప్పింది? సేవకుడి కంటే నేను ఎక్కువగా అభిషేకం ఉంది, సేవకుడి కంటే నేను ఎక్కువ ప్రార్థన అనుకోగలను. నిజం. హల్లెలూయా. మోషే ఏమేనంటే ఒక వర్గం లేచారంట, ఏ వాడు పెత్తనం చేసింది నేను చెయ్యాలని. దేవుడు అంట మొత్తాడంట అతన్ని. మత్తేలేకేమైంది, మళ్ళీ మోషే దగ్గరకు వచ్చి తప్పు అయిపోయింది అన్నాడు అంట. హల్లెలూయా. అంటే నేను ఏం చెబుతున్నానంటే సేవకుళ్ళు ప్రార్థన చేయాలి, విశ్వాసులు ప్రార్థన చేయాలి. అంటే మెలకువ కలిగి ఉండని చెబుతున్నా. మన దగ్గరకు వచ్చే బిడ్డలు అందరూ సమానంగా చూడను కానీ ఒకరినొక రీతిగా ఒకరినొక రీతిగా చూడబాకండి. నేను ఎప్పుడు కూడా చెప్పేది అదే. నేను వచ్చినా ఎవరైనా పాస్టర్ గారు వచ్చి బయటకు వచ్చి మన ఇంట్లో ప్రార్థన చేసినా అందరూ సమానంగా చూడను కానీ ఏరు వేరుగా చూడబాకండి అని చెబుతున్నా. హల్లెలూయా. అందరూ హల్లెలూయా. ఏరు చేయవచ్చా? చేయకూడదు. మనకు ఉంది ఎవరు? దేవుడు. మనల్ని ఆదరించేది ఎవరు? దేవుడు. మనల్ని కాపాడేది ఎవరు? మనల్ని దీవించేది ఎవరు? మధ్యలో ఒక ఎత్తు ఉంటాడండి. ఇప్పుడు ఒకటి చెబుతానండి, నేను కూడా ముగిస్తాను. ఇప్పుడు ఒక వివాహం మాట్లాడాలన్న మధ్యలో ఎవరు ఉంటారు? ఏ ఒక వ్యక్తి ఉంటాడు, ఒక పెద్ద బోకరంటే మళ్ళీ కోపాలు వస్తాయి. హల్లెలూయా. పెద్ద ఉంటారు, లేకపోతే ఒక మనిషి పెద్ద ఉంటాడు, లేకపోతే బోకర్లు కూడా ఉంటారు. ఇప్పుడు అలాగనే ఒక బర్రెను కొనాలన్నా, ఒక అంటే కొన్ని కొనాలన్నా దాని కాగిత వ్యాపారం ఉంటాడు మధ్యలో వ్యక్తి.
అలాగనే ప్రజలకి చూడండి, దేవుడికి మధ్యలో ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి ఎవరో తెలుసా? దైవ సేవకుడు పాస్టర్ గారు. హల్లెలూయా. దేవుడికి ప్రజలకి మధ్యలో ఒక వ్యక్తి ఎవరు? పాస్టర్ గారు. ఇప్పుడు నాకు అంటే దేవుడికి మీకు మధ్యలో ఎవరిని పెట్టాడు? మన సంఘానికి నన్ను పెట్టాడు. ఎవరిని పెట్టాడు చెప్పండి? నన్ను పెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఎందుకంటే మనుషుల వైపు మనం చూడకూడదు. ఎవరి వైపు చూడాలి? ఎవరి వైపు చూడాలి? ఎవరి వైపు? హల్లెలూయా. ఎవరికి ముందు పెట్టాలి? హల్లెలూయా. ఆ కొద్దిగా పిండి ఉంది, దాచిపెట్టుకుందా? హల్లెలూయా. దాచిపెట్టుకుందా? హల్లెలూయా. మనమైతే సాయంత్రం వరకు అయింది దాచిపెట్టుకుని లేదని చెబుతాం. హల్లెలూయా. పాస్టర్ గారు వచ్చి అడిగాడు అనుకో, లేదని చెబుతాం. హల్లెలూయా. ఉండ దాంట్లో ఇదేనయ్యా అని చెప్పింది, అదే సేవకుడు పెట్టింది. ఏం చేయబడింది? దీవించబడినది. అందరు సభ్యులు కొడదాం. హల్లెలూయా. అది దేవుడి బిడ్డలు తిన్నా మన దగ్గరకు వచ్చి ఒక తిన్నారు అంటే అది నీకు దీవెనకరం. నిజం, దీవెనకరం. నేను కూడా ఎందుకని ఎవరన్నా వచ్చినా కానీ థమ్స్అప్ గబకని ఒకటి తీసుకొస్తాం. పాస్టర్ చెబుతా వాళ్ళకి ఏదో ఒకటి పెట్టాను, కనీసం పలహారం ఉండగానే పెట్టుంట. దేని కొరకంటే నేను ఆకలి కన్న వారికి ఆహారం పెట్టావు, దప్పికుండా దాహం తీర్చావంటే ఎప్పుడు పేవంటే నా సహోదరుకు పెట్టావు కాబట్టి నాకు పెట్టినట్టే. హల్లెలూయా. నా పేరిట వచ్చిన వాళ్ళకి నువ్వు ఆదరించే పెట్టావు కనుక నేను నాకు పెట్టినట్టు అన్నాడు. ఇప్పుడు ఎవరు పెట్టినట్టు చెప్పండి, చెప్పండి. హల్లెలూయా. దేవుడు పేరిట వచ్చిన వాళ్ళకి గుర్తుపెట్టుకోండి, ప్రార్థన చేసుకో.